నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళైతే కార కారంగా ఎండ్రకాయలు ఫ్రై చూపించబోతున్నాను అనమాట. అంటే ఇంటి ముందుకి అమ్మడానికి వచ్చారు, తీసుకున్నాను. ఇవన్నీ కలిపి యాభై రూపాయలు. హోల్సేల్ ఇన్ని హోల్సేల్కి ఇన్ని అయినాయి అనమాట. ఒక్క రవ్వ అయిపోయినాయి, చాలాలో పట్టుకొచ్చారు. ఈ తింటే అంట జలుబు దగ్గు ఆ సీజన్లో రావంట. ఈ తింటే ఎండ్రకాయల్లో అంత ఉంటుంది అనమాట. చూడండి ఫ్రై ఎంత బాగుందో అసలు. పక్కన రసము ఏ పప్పుచారు ఏదో పచ్చడో ఉన్నదనుకో భలే ఉంటుంది అనమాట అసలు. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అయితే.
అటు బిళ్ళలు బిళ్ళలు గిట్టలు తీసి ఆ మొరు ఉండిచ్చి మొరు మొరుగా వేయి, గిట్టలు గిట్టలుగా వేయి.
గిట్టలు తీసి
అట్టే ఆ అమ్మాయి చేత కాదు. అట్టే అట్టేస్తుండు.
చూపిస్తానికి ఏమన్నా
వాళ్ళు
ఎందుకంటే పోసేసి వెళ్తా అంటే ఏదైనా బయటకు వెళ్ళిపోతాయి.
పోతాయా?
దొరకవు కింద కానీ పోస్తే.
పది రూపాయలు కూడా తగ్గలేదు యాభైకి అయితే.
అగ్గేనమ్మో అసలు దొరకట్లే అయ్యే.
సరే కానీ
నలభైకి అయ్యి.
అమ్మో రా దొరకట్లే అసలు అయ్యే. అంత ఇప్పుడు బాగా ఉట్టు కొవ్వు తొట్టుంటాయ్యా.
నీట్గా మురిని తీసేసి గిట్ల తీసేసి.
అట్టే ఈ బిళ్ళలు అది అవి మాత్రం అట్ట అట్టే వెయ్యి మురాలు యాభై
ఏడు ఎట్లా చూస్తుండ్రు పిల్లకాయలంతా.
నే అంటే అవి మనకి
విచిత్రంగా ఉండాలి ఎంటకాయలు.
నలభైకి ఇవ్వమంటే ఇస్తుందా?
ఓ రావా చిక్కట్లాడు ఎంటకాలు ఎక్క కళ్ళాడుతుంటే
ఆడు దిక్కట్లేదంటే
ఒరే అల్లాడిపో
ఏడకో ఒక బొక్క, ఏడకో గేనుంకొకటి గేనుకు రెండు.
మందులు కొట్టి వస్తాను లేకులు.
చాలా
ఇది తింటే మంచిది.
చాలా ఎంటకాయలు మరి జలుబు గిలుబు దగ్గు రాదు.
జలుబు దగ్గు రాదు.
సోంద్ర పెంటకాయలు
గిన్నెల్లో ఉండేవి.
పోతా ఉంది.
ఎందుకు సోంద్ర పెంటకాయలు
తిరిగి వచ్చింది. అయ్యా చేస్తుంది.
ఇస్తారు ముప్పై రూపాయలకి. పిల్లలు ఎందుకు వస్తాయి అయ్యా?
ఇందాక తీసుకున్నాం కదా, ఇవి అన్ని ఎండ్రకాయలు కూడా ఒలిచేసుకొని శుభ్రం చేసేసుకున్నానండి. మంచిగా ఉప్పేసేసుకుని ఇంకొక దాంట్లో తీసుకుంటున్నాను. ఇవి ఇంకొక దబర్లోకి కాసిన్ని నీళ్ళు పోస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని కొంచెం పసుపు వేద్దాం, ఉప్పు అంటే ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట. పులుసులాగా పులుసులాగా కూడా పెట్టుకోవచ్చు. టైం పడుతుంది ఉడకడానికి అయితే, టైం పట్టిద్ది అనమాట. మూత పెట్టేసుకుని ఉడికిచ్చేసుకుంటాను.
మాడిపోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక ఇరవై ముప్పై నిమిషాలు అయితే బా బాగా ఉడుకుతాయి. అప్పా బయట అమ్మలక్కలు అందరూ కూర్చొని వాళ్ళ బాధలన్నీ పంచుకుంటూ ఉంటారు అనమాట. చూపిస్తారండి మీకు.
పోతుంటే కూడుచుకొని ఆడికి వస్తే నా కోళ్ళ కంటే తరుముకున్నాడు నాగేశ్వరకుండి మమ్మీ ఎందుకు చేస్తాం ఆయనకి.
బయట రకరకాల మాటలు వస్తూ ఉంటాయి అన్నమాట, అయినా పట్టించుకోకండి, నా మాటలే వినండి. ఇక్కడ ఎరిగిపోయి నేను ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా ఉడికిచ్చేసుకున్నాను. ఇలా పసుపు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా కావాలంటే కొంచెం నిమ్మరసం వేసుకుని ఉడికించుకున్న నీసు వాసన పోద్ది. నిమ్మరసం లేదు నా దగ్గర, పక్కన పెట్టేసుకుందాం. ఒక బాండ్లో పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఫస్ట్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుందాము, ఫ్రై కదా అంటే రకరకాలుగా చేసుకోవచ్చు. మనం పులుసు పెట్టుకోవచ్చు, మామిడికాయ పులుసు పెట్టుకోవచ్చు, గ్రేవీగా కా ఎక్కువ కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. నాకైతే ఫ్రై ఇష్టం అనమాట, ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిపోయింది, ఎర్రగడ్డలు వేసుకుంటున్నాను నేను. ఎర్రగడ్డలు ఫస్ట్ బాగా ఫ్రై చేసుకుందాం. ఎర్రగడ్డలన్నీ బాగా వాడిపోయినాయి అన్నమాట. టమాటాలు ఒకటి వేస్తున్నాను, ఎక్కువ వేయకూడదండి, టమాటాలు ఎక్కువ వేసినా బాగుండదు. ఎర్రగడ్డలు మీ ఇష్టం, సరే టమాటాలు కావాలన్నా వేసేసుకోండి. ఎర్రగడ్డలు టమాటాలు ఎక్కువ గుజ్జు గుజ్జుగా కావాలంటే ఎర్రగడ్డలు టమాటాలు ఎక్కువ వేసుకోండి. దానికి తగ్గట్టు కారం ఉండాలన్నమాట, లేకపోతే తీయగా ఉంటుంది అనమాట. ఇవి కూడా బాగా వాడ్చుకున్నాక చూపిస్తాను మీకు. ఎర్రగడ్డలు టమాటాలు మంచి కలర్ కూడా చేంజ్ అయిపోతా ఉన్నాయి కదా. ఇప్పుడు నేను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుంటాను. ఇవి మాత్రం ఉండాలా, ఈ వాసన కదండి ఎండ్రకాయలు ఒకటి తినేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆ తర్వాత ఎందుకో వాసన వస్తూ ఉంటుంది అనమాట. శుభ్రం చేసుకునేటప్పుడు ఆ పక్కన ఏమన్నా అంత నీసు నీళ్ళు పడ్డప్పుడు అంతా కంపు కొడతా ఉంటుంది. తినేటప్పుడు ఎంత బాగుంటుందో. ఇది కూడా మంచిగా వేగిపోవాలి అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఇలా చితక పొడుచుకుంటే టమాటాలు మెత్తగా అయిపోతాయి. కొందరైతే టమాటా కూడా లేకుండా చేసుకోవచ్చు. బాగా వాడిపోయాక చూపిస్తాను మీకు. కరివేపాకు మర్చిపోయానండోయ్, కరివేపాకు చూడండి చట్పట్లాడుతుంది, అంటే కోపం ఎక్కువ ఉంటుంది కరివేపాకు. ఆయిల్ కూడా సపరేట్ అయిపోతా ఉంది. కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ మాత్రం బాగా వేగాల, మంచి స్మెల్ వచ్చే స్మెల్ వస్తే తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి.
త్వరగా జరిగింది.
అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేగిపోయింది చూడండి, అడుగున ఇట్లా అంటుకుంటా ఉంది కదా, అది అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనమాట. ఇది అంటే వేగిపోయింది అని అనమాట. ఆ ఎర్రగా అయిపోయి చూడండి ఇట్లాగా అవుతుంది కదా, అంటుకుంటా ఉంటుంది బాండ్లకి, అంటే వేగిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం, మళ్ళీ మంచి కలర్ వస్తుంది. ఇంకా కారం, కారం చూసుకొని వేసుకోండి మీరు. అంటే నేను మిరియాల పొడి కూడా వేస్తాను కాబట్టి దానికి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. మిరియాల పొడి లేకపోతే కారమే కొంచెం ఎక్కువ వేసేసుకోండి. దీంట్లో కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి ఎండ్రకాయలు ఫ్రై. లేకపోతే ఏదో ఎలా ఉంటుందంటే తీయగా ఉంటుంది అనమాట, అదొక తీపు. చూడు మంచి కలర్ వస్తుంది కదా, ఆయిల్లో ఫ్రై చేసుకున్నారంటే మంచి కలర్ వస్తుంది. ధనియాల పొడి కొంచెం, ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇది వచ్చేసి మిరియాల పొడి కొంచెం, మిరియాల పొడిని బట్టి కారం అది అడ్జస్ట్ చేసుకోండి అనమాట మీరు. మిరియాల పొడి దంచుకున్నాను. ఇప్పుడు ఎండ్రకాయలు వేసేద్దాం మనం.
మన కేజీలు బాగా వచ్చిందా?
ఎండ్రకాయలన్నీ వేసేస్తున్నాను. నువ్వు ఉడకబెట్టుకుని నీళ్ళు వేయబాకండి, ఎందుకంటే నీసు వాసన వస్తాయి అనమాట. నీళ్ళు పారబోసేయండి, నీళ్ళు వేయబాకండి. ఇది కూడా బాగా వేగితే మసాలా అంతా వాటికి పట్టుకొని బాగుంటుంది అనమాట. ఎండ్రకాయలు కూడా కాసేపు బాగా ఒక ఏడెనిమిది నిమిషాల పాటు, పది నిమిషాల దాకా ఇలా వాడ్చుకుందాం ఆయిల్లో మసాలాలో. అన్ని వాసన అంతా పోయి మసాలా పట్టుకుంటుంది అనమాట.
చెప్పేవే నాకు అది ఉంది.
కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. వీటిలో ఎక్కువ సాల్ట్ పట్టదండి, చూసుకోండి. ఎందుకంటే మనం ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, అవి చూసుకొని అప్పుడు ఉడికించుకోండి మీరు. అంటే ఉప్పు సాల్ట్ వేసుకోవడం అనమాట. వెంటనే అంతా ఎక్కువ వేసేయద్దు, ఉప్పు ఎక్కువ పట్టదు వీటికి, అది గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చి దాల్చిన చెక్క లవంగాల పొడి అనమాట. ఏదో ఎండకాయలు తింటే మంచిదంట, జలుబు దగ్గు అవి రావంట. ఆవిడ ఇందాక చెప్తా ఉండింది కదా, ఇందాక ఒలిచే ఆవిడ. ఉంటే కనుక మీ దగ్గర కొత్తిమీర అయినా వేసుకోండి, లేకపోయినా బాగానే ఉంటుందండి.
అడగంటకుండా కలుపుకుంటా ఉందాం. ఎండ్రకాయల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్పైసీ స్పైసీగా సూపర్గా ఉందండి, టేస్ట్ చూశాను. ఇంకా మనం పక్కన రసము పప్పులుసు ఏదో ఒకటి పెట్టేసుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది. డైరెక్ట్గా అన్నంలో కూడా కలుపుకోవచ్చు, బాగానే ఉంటుంది. పొడి పొడిగా ఉన్నా కూడా అన్నంలో కలిసిద్ది అనమాట. చూసారా, సూపర్గా ఉన్నాయి కదా, తినాలనిపిస్తుంది కదా. ఇదండి ఎండ్రకాయల ఫ్రై మేము చేసుకునేటట్టుగా చూపించాను. మీ అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులు అయిపోయింది అడిగి కూడా నేను అడగడమే మానేసాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూడండి అని. Thank you.